హలో అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా కేక్ ఎలా చేసేయాలో చూడండి. కేక్ అయితే చాలా స్పాంజీగా ఇంకా టేస్టీగా వచ్చిందనమాట. ఈ కేక్ని అయితే నేను అంగన్వాడీలో ఇస్తారు కదండి బాలామృతం పిండి, ఆ పిండితో అయితే చేసుకున్నాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మామూలుగా ట్రై చేద్దామని అయితే చేశాను, కానీ ఇంత బాగా వస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కూడా చాలా రోజుల నుంచి బాలామృతం పిండితో కేక్ చేద్దామని అయితే అనుకుంటున్నాను, కానీ ఎప్పుడు చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే ఈ బాలామృతం పిండిని ఒక 2 కప్పుల వరకు తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ వరకు షుగర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే మనకి గోధుమ పిండి, మైదా పిండి ఎలా అయితే మెత్తగా ఉంటాయో అలా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే ఏంటంటే మనకి కేక్ అంత స్పాంజీగా రాదనమాట. అందుకోసమే గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యిని, అంటే వేడి చేసుకున్న నెయ్యిని వేసుకున్నానండి. మీ దగ్గర ఒకవేళ నెయ్యి లేకపోతే కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కొంచెం అంత బేకింగ్ సోడా, అలాగే ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకున్నాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంటే బేకింగ్ పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మిక్స్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదండి, కొద్ది కొద్దిగా పాలు వేస్తూ ఈ పిండినంతా కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయినా కలుపుకోవాలి. కేక్ ఎప్పుడూ కూడా మనం ఎంత బాగా కలిపితే అంత పఫీగా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. నేనైతే ఒకే డైరెక్షన్లో కలుపుకున్నాను. చాలా బాగా టేస్ట్ వచ్చింది, స్ట్రక్చర్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడైతే కొంచెం అంత వెనిలా ఎసెన్స్ కూడా నేను యాడ్ చేసుకున్నానండి. మీ ఇంట్లో ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. కేక్ కదా, ఫ్లేవర్ బాగుంటుంది, వెనిలా ఎసెన్స్ అని చెప్పేసి అయితే యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, ఖచ్చితంగా వెయ్యాలి, దీనివల్ల ఏదో టేస్ట్ మారిపోతుంది అలా అయితే ఏముండదు అనమాట. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి. ఇప్పుడైతే మనము ఒక కేక్ పాట్ ఉంటుంది కదా, కేకు గిన్నె అంటారు. కేకు గిన్నెకైతే ఫస్ట్ నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం అంత మైదా పిండి వేసుకొని డస్టింగ్ అయితే చేసుకోవాలి. డస్టింగ్ చేసుకున్న కేక్ గిన్నెలోకి మనము ఈ తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ అంతా కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే డస్టింగ్ చేసుకున్నాను, మైదా పిండితోనే డస్టింగ్ చేసుకున్నానండి. ఇలా డస్టింగ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే కేకు గిన్నెకి అంటుకోకుండా మనకి ఈజీగా ఊడి వస్తుందన్నమాట చల్లారిన తర్వాత. అందుకోసమే డస్టింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్గా ఉంటే బటర్ పేపర్నైనా యూజ్ చేయండి, ఏం పర్వాలేదు. నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి నేను డస్టింగ్ చేసుకొని ముందుగా తయారు చేసుకున్న కేక్ బ్యాటర్ని అంతా కూడా ఈ కేక్ గిన్నెలో వేసుకొని ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఏంటంటే ఈ బ్యాటర్ మధ్యలో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే అవి పోతాయి అన్నమాట. అలాగే ఇంకో వైపు అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ కానీ కుక్కర్ని కానీ, లేదంటే ఇడ్లీ కుక్కర్స్ అందరి దగ్గర ఉంటాయి కదండి, ఇడ్లీ కుక్కర్నైనా పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకోవాలన్నమాట. కొంచెం అంత వేడి చేసుకోవాలి. వేడెక్కిన తర్వాత మనము రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని అంతా కూడా ఇందులో పెట్టేసుకొని ఒక 20 కాదు 30 to 40 minutes cook చేసుకోవాలి. 20 మినిట్స్ అప్పుడైతే నేను చూసాను, ఇదిగోండి ఇంకా సరిగ్గా బేక్ అవ్వలేదు. సరే కదా అనేసి మళ్ళీ ఇంకో 10 మినిట్స్ అయితే ఉంచాను. మనం ఇందులో ఇసుక కానీ లేదంటే సాల్ట్ కానీ వేసి వేడి చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం మామూలుగా ఒక ప్యాన్లో ఒక స్టాండ్ పెట్టేసుకొని పైన మనము కేక్ గిన్నె పెట్టేసుకుంటే మనకి కుక్ అయిపోతుంది అనమాట. కేక్ అంతా కుక్ అయిపోయిన తర్వాత ఒక బాగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే వేరే ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలన్నమాట. ఈ కేక్ గిన్నెని ఇలా రివర్స్లో పెట్టుకొని ఒక 2 సార్లు ట్యాప్ చేసుకుంటే కేక్ అనేది మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఎక్కడా మాడకుండా చాలా నీట్గా చాలా ఫ్లఫీ స్ట్రక్చర్తో ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీరు ఎప్పుడైనా ఇంట్లో బాలామృతం కేక్ ట్రై చేశారో లేదో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం నేను ఈ వీడియోలో ఎలా అయితే చెప్పానో అలాగే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ట్రై చేయండి. చాలా బాగా వచ్చిందనమాట. Bye friends.